శ్రీ సత్యసాయి జిల్లాలోని పుట్టపర్తి కేంద్రంలో ప్రజా సంఘాల ముసుగులో అధికారులపై దాడి చేయడం సరికాదని వెలుగు సంఘాల మహిళలు ఆరోపించారు. బుక్కపట్నంలో సిపిఎం నాయకుడు పాతకక్షలు పెట్టుకుని సిఐటియు నాయకులతో కలిసి కార్యాలయంలో పనిచేస్తున్న ఉద్యోగులపై దాడి చేశారని వారు ఖండించారు. శ్రీ సంతోషిమాత మహిళా సంఘంలో ఒక సభ్యురాలు 7 లక్షల రూపాయల వరకు నగదు తీసుకుని బ్యాంకులో జమ చేయకపోవడంతో సీసీ బుక్ కీపర్ ఆ విషయాన్ని సంఘం సభ్యుల దృష్టికి తీసుకెళ్లారని తెలిపారు. ఆమెను నగదు చెల్లించమని కోరడం, ఆ తర్వాత ఉన్నతాధికారులకు సమాచారం ఇవ్వడంపై సీసీపై అవినీతి ఆరోపణలు చేయడం ఎంతవరకు సమంజసమని వారు ప్రశ్నించారు. వెలుగు సంఘాలలో అవినీతి జరిగితే దానిపై అధికారులు చర్యలు తీసుకుంటారని, ప్రజా సంఘాల ముసుగులో మహిళల మధ్య విభేదాలు సృష్టించడం, వ్యక్తిగత కక్షలు తీర్చుకోవడానికి ప్రయత్నించడం చూస్తూ ఊరుకోమని వెలుగు మహిళలు హెచ్చరించారు.
సంఘాలకు ఒకరికి ఒకరా ఒకరికి ఒకలా చెప్తూ వాళ్ళ మధ్యనే అవగాహన లేకోకుండా డబ్బులు ఒకరిని కట్టమని ఇంకొకరిని కట్టకూడదని చెప్పి ఈ సిపిఎం సిఎన్టి నాయకులు అలా విడగొట్టి విభజించి పాలించి అనే విధానంలో ఏం చేస్తున్నారు, కార్యాలయాల మీద దాడి చేస్తున్నారు. నిజానిజాలు తెలుసుకోకుండా ఒక వ్యక్తి తన పర్సనల్ కక్షని మనసులో పెట్టుకొని మా గ్రూపులందరినీ చెడగొట్టాలన్న ఉద్దేశంతో ఉద్దేశపూర్వకంగా మా సంస్థ మీద దాడి చేయడం జరిగింది. దాడి చేసి కూడా వాళ్ళకు అనుకూలంగా ఉన్న వీడియోల్ని రిలీజ్ చేసుకొని మా మీదే దాడి చేశారని మా సంఘాల సీసీ అయినటువంటి రవీంద్ర గారి మీద కానీ, బుక్ కీపర్ అయిన నాగరాజు గారి మీద కానీ, పేపర్ న్యూస్ పరంగా సిపిఎం నాయకులు, సిఎన్టియు నాయకులు అందరికీ మేము ఇది చేస్తున్నాం అది చేస్తున్నాం అన్న విషయాలన్నీ పేపర్ ద్వారా తెలియజేయడమైంది. కానీ అన్న మేము ఏ పార్టీకి వ్యతిరేకం కాదు, మాకు అందరూ సమానమే, ప్రజలకు న్యాయం చేస్తామన్న సంఘ నాయకులు వాళ్ళ సొంత లాభాల కోసం ఇలాంటివన్నీ చేస్తున్నారు. దయచేసి నిజానిజాలు తెలుసుకొని ఏదైనా చేయండి. ఇదంతా పాత కక్ష మనసులో పెట్టుకొని చేయడం అయితే ముఖ్యంగా తెలిసింది. మా సంస్థ మీదకి ఎవరు రాకూడదన్న ఉద్దేశంతో మా సంస్థ మీదకి ఈరోజు రావడం వల్ల మా సంఘాలంతా కలిసి మేము ఇక్కడ పీడీ గారికి తెలియజేసుకోవడం కోసం ఇక్కడికి వచ్చడం జరిగింది. ధన్యవాదాలు.
మాకు ఏ దానికన్నా కానీ సహకరిస్తారు రవి సార్ గారు, సిసి సార్ గారు. కానీ ఆయన మీద అన్ని ఆరోపణలు చేస్తున్నారు. ఈ ఆరోపణలన్నీ అబద్ధమండి. ఏదైనా తెలుసుకొని నిర్ణయం తీసుకోండి మీరు. సార్ను మాత్రం ఏ ఒక్కరూ విమర్శించకండి. దయచేసి సార్ మీద ఏ తప్పు లేదండి.
ఇన్నేళ్ళ నుంచి నేను ఇంత 8 ఏళ్ళు అవుతుంది నేను వర్క్ చేయబట్టి. ఆ సార్ ఎప్పటి నుంచి ఇట్లా మమ్మల్ని అసభ్యంగా ప్రవర్తించింది లేదు. మాకు ఏ సంతకం కావాలన్నా ఆయన దాన్ని పరిశీలించి మినిట్స్ అంతా చూసి ఏమన్నా లావాదేవీలు ఉన్నాయా, ఎవరు కట్టలేదా, ఎవరు ఎంత తీసుకున్నారు అవన్నీ చూసి దానికి కట్టలేని వాళ్ళని దగ్గరికి సంఘం దాకా వచ్చి కట్టించి బాధ్యతగా చేసుకుంటాడు. ఆయన మీద, ఆ సార్ మీద అన్ని ఇట్లా నిందలు మోపడం మంచిది కాదు.
ఇప్పుడు ఉన్నటువంటి ఈ డబ్బు విషయం ఏదైతే ఒక సభ్యురాలు డబ్బులు తీసుకున్నదన్న విషయం బయట పెట్టిందే రవీంద్ర సారు. దాని గురించి ఎంక్వైరీ లేపించి పీడీ సార్ నుంచి ఎంక్వైరీ మనుషుల్ని తీసుకొచ్చి తీర్మానాలు చేసి ఆమెతో కట్టించడానికి ప్రయత్నం చేశారు. ఈ దానికి ప్రయత్నం చేసిన ఆయన మీద వాళ్ళు డబ్బులు రికవరీ చేస్తాం మీకు అని చెప్పి ఆడవాళ్ళని అడ్డం పెట్టుకొని మరీ వచ్చి సిసి రవీంద్ర గారు 5 రూపాయల వడ్డీకి ఇస్తున్నాడు, ఆడవాళ్ళు ఎవరైనా లోనుకు సంతకం పెట్టమంటే పెట్టట్లేదని వాళ్ళకు నచ్చిన విధంగా రాయడం చాలా తప్పు. దయచేసి నేను మీకు మరీ మరీ చెప్తున్నాం, మాకు ఎటువంటి ప్రాబ్లం లేదు సార్తో. మాకు ఏదైనా ఈరోజు అంత డబ్బు బయట పెట్టిన వ్యక్తి అలా చేస్తాడంటే ఎలా నమ్ముతారండి? మేము పీడీ గారికి కానీ పై ఆఫీసర్లకు కానీ తెలియజేయడం ఏమనగా, సార్ ఏదైతే సిసి రవీంద్ర గారి మీద వచ్చిందో ఆ ఆరోపణలన్నీ అబద్ధాలు సార్, అన్నీ మేము సంతకాలు పెట్టే తీసుకొచ్చాము. మీరు నిజానిజాలు లోతులన్నీ తెలుసుకొని ఏదైనా ఉంటే ఎవరైతే ఆయన మీద ఇచ్చారో వాళ్ళ మీద తగిన కఠిన చర్యలు తీసుకోవాలి.
చర్యలు తీసుకోవాల్సి.
ఇంకొకరు ఇలాంటి సిపిఎం సిఎన్టియు అని చెప్పి మేము ప్రజలకు న్యాయం చేస్తాం.